ఎన్నికల సమయంలో చంద్రబాబు ప్రజలకు అనేక హామీలు ఇచ్చారు. అందులో ముఖ్యమైన హామీ రైతు భరోసా పథకం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ పథకాన్ని అమలు చేస్తామని చంద్రబాబు స్పష్టంగా ప్రకటించారు. ఇప్పుడు ఆ హామీని నెరవేర్చే దిశగా ప్రభుత్వం కార్యాచరణ చేపట్టింది. ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తుంది. ఇప్పటికే పెన్షన్ల పెంపు, ఉచిత గ్యాస్ సిలిండర్లు పథకాలు అమలవుతున్నాయి. త్వరలోనే తల్లికి వందనం, రైతు భరోసా వంటి పథకాలు కూడా ప్రజల చేతుల్లోకి రానున్నాయి. ఈ రైతు భరోసా పథకం ద్వారా ప్రతి రైతుకు ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయం అందించనున్నట్టు ప్రభుత్వం ప్రకటించింది. ఈ మేరకు అసెంబ్లీలో ముఖ్యమంత్రి చంద్రబాబు కీలక ప్రకటన చేశారు. రాష్ట్రంలోని రైతులకు ఆర్థిక భరోసా కల్పించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని స్పష్టం చేశారు. త్వరలోనే అన్నదాత సుఖీభవ పథకం అమలవుతుందని తెలిపారు. ఇందులో భాగంగా కేంద్రం అందించే ఆరు వేల రూపాయలకి అదనంగా రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు మూడు విడతల్లో చెల్లిస్తుందని ప్రకటించారు. అన్నదాత సుఖీభవ పథకం రైతుల ఆర్థిక స్థితిని మెరుగుపరిచే గొప్ప నిర్ణయమని చంద్రబాబు వ్యాఖ్యానించారు. కూటమి ప్రభుత్వం రైతుల సంక్షేమాన్ని ప్రాధాన్యతగా తీసుకుంటుందని, గత వైసీపీ పాలనలో రైతులు తీవ్రంగా నష్టపోయారని విమర్శించారు. అయితే ప్రస్తుత ప్రభుత్వం రైతులకు అండగా నిలిచి వారి అభివృద్ధి కోసం కృషి చేస్తుందని హామీ ఇచ్చారు. ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా ఇచ్చిన హామీలను నెరవేరుస్తామని స్పష్టం చేశారు. మే నెలలో తల్లికి వందనం పథకాన్ని ప్రారంభించి ఇంట్లో ఎంతమంది పిల్లలున్నా అంతమందికి డబ్బులు అందజేయనున్నట్టు తెలిపారు. అలాగే రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తూ కేంద్రం నిధులతో కలిపి మూడు విడతల్లో ఇరవై వేల రూపాయలు అందిస్తామని వెల్లడించారు. మత్స్యకారుల సంక్షేమానికి కూడా ప్రభుత్వం కట్టుబడి ఉందని చంద్రబాబు తెలిపారు. చేపల వేట నిషేధ సమయంలో మత్స్యకారులకు ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం అందించనున్నట్లు పేర్కొన్నారు. ప్రభుత్వం వారికి సంవత్సరానికి ఒక హాలిడే ఇస్తూ ఆ సమయంలో అవసరమైన ఆర్థిక సహాయం ముందుగానే అందజేస్తుందని వివరించారు. నిరుద్యోగ యువత కోసం కూడా ప్రభుత్వం ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటుందని చెప్పారు. ఇప్పటికే డిఎస్సి ప్రకటన విడుదల చేసినట్లు గుర్తు చేశారు. త్వరలోనే నియామక ప్రక్రియ పూర్తి చేసి కొత్త విద్యా సంవత్సరానికి ముందుగానే ఉపాధ్యాయ నియామకాలు పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలిపారు. ఈ నియామకాల్లో మొత్తం పదహారు వేల మూడు వందల ఎనభై నాలుగు టీచర్ పోస్టులను భర్తీ చేయనున్నట్లు తెలిపారు. ఇది మాత్రమే కాకుండా నిరుద్యోగులకు నెలకు మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి అందించనున్నట్లు చంద్రబాబు ప్రకటించారు. రాష్ట్రంలోని నిరుద్యోగ యువతకు ప్రోత్సహించేందుకు, ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. ప్రజల జీవితాల్లో పేదరికాన్ని పూర్తిగా తొలగించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని చంద్రబాబు స్పష్టం చేశారు. ఇల్లు లేని పేదలకు ఐదేళ్లలో ఇల్లు నిర్మిస్తామని హామీ ఇచ్చారు. గ్రామీణ పేదలకు మూడు సెంట్ల స్థలం ఇచ్చే యోజనను త్వరలో అమలు చేయనున్నట్లు తెలిపారు. ఉగాది రోజున పీ ఫోర్ విధానాన్ని ఆవిష్కరించనున్నట్లు ప్రకటించారు. ఇక పెట్టుబడుల విషయానికి వస్తే ప్రభుత్వం ఇప్పటి వరకు ఆరున్నర లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులకు ఒప్పందాలు కుదుర్చుకున్నట్లు తెలిపారు. ఈ పెట్టుబడుల ద్వారా ఐదు లక్షల ఉద్యోగాలు కల్పించనున్నట్లు వివరించారు. అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం వంటి సంక్షేమ పథకాలపై మండలిలో మంత్రి నారా లోకేష్ కూడా కీలక ప్రకటన చేశారు. ఏప్రిల్, మే నెలల్లో ఈ పథకాలను అమలు చేయనున్నట్లు కౌన్సిల్లో స్పష్టం చేశారు. ప్రభుత్వం ఇచ్చిన ప్రతి హామీని అమలు చేసే బాధ్యత తీసుకుంటుందని తెలిపారు. తల్లికి వందనం పథకం కింద ప్రతి బిడ్డకు పదిహేను వేల రూపాయలు, అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి రైతుకు ఇరవై వేల ఆర్థిక సాయం అందజేయనున్నట్లు వివరించారు. గత వైసీపీ ప్రభుత్వం పెన్షన్ ఒక్కసారిగా పెంచకుండా సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయల చొప్పున పెంచిందని లోకేష్ విమర్శించారు. అయితే కూటమి ప్రభుత్వం ప్రజల సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా నిర్ణయాలు తీసుకుంటుందని స్పష్టం చేశారు. మొత్తంగా కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలను ఒకదాని తర్వాత ఒకటి అమలు చేస్తూ అభివృద్ధి బాటలో ముందుకు సాగుతుంది. ముఖ్యంగా రైతు భరోసా, తల్లికి వందనం, నిరుద్యోగ భృతి, మత్స్యకారులకు ఆర్థిక సహాయం వంటి పథకాలను త్వరలో పూర్తి స్థాయిలో అమలు చేయనుంది.